ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
రాష్ట్ర రాజధాని అమరావతిలో ఎస్పీఓల నిరసన. అర్ధనగ్నంగా ర్యాలీని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్యాలయం నుండి టీడీపీ జాతీయ కార్యాలయం వరకు ర్యాలీ. స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ను 2020-20 సంవత్సరంలో ఈ ఫోర్సును ప్రారంభించారని, కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు ఈ ఎస్పీఓలను ఆదుకుంటామని హామీ ఇచ్చారని, 2020 నుంచి 2022 సంవత్సరం వరకు అనేక కేసులను మేము పట్టుకున్నామని, ఎస్పీఓలంటే బోర్డర్ చెక్పోస్టుల్లో మరియు గంజాయి అక్రమ రవాణాను అరికట్టామని, రాష్ట్ర వ్యాప్తంగా 2150 మంది ఉన్నామని, ప్రస్తుతం 500 మందిని నిరుద్యోగులుగా మార్చారని, ఈ సమస్యను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లగా గతంలో హామీ ఇచ్చారని, ఈ సమస్యను పరిష్కరిస్తామని నేటికీ పరిష్కారం కాకపోయేసరికి అర్ధనగ్న ర్యాలీ చేయడానికి ముందుకొచ్చామని తెలియజేశారు.
సమస్యల మీద చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మేము మీ నాయకులను తీసుకెళ్తాం. వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళే, గతంలో కూడా మేము తీసుకెళ్ళాం. నేను చెప్పేది రండి, నేను చెప్పేది రండి, నేను చెప్పేది రండి. మీ సమస్యలు పరిష్కారానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఉంటుంది, అండగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మేము మీ సమస్యలను తీసుకెళ్తాం. మీరు ఒక మెమోరాండాన్ని ఇవ్వండి, ఆ మెమోరాండం మేము తీసుకెళ్ళి చెప్తాము. గతంలో జరిగినవన్నీ కూడా జగన్ ఆధ్వర్యంలో జరిగినాయని మాకు సంబంధం లేదు.
మా ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది.
ప్రభుత్వం వచ్చి 6 నెలలు ఇలాగా ఇలాగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర మాత్రం ఇలా చేయడం అనేది మంచిది కాదు.
6 నెలల నుంచి సరి చేసుకోవటమే సరిపోతుంది.
ఇది ఎందుకంటే మీ సమస్య వినండి.
దేవుడు సార్, ఆయన దగ్గరకు వచ్చి ఎందుకు సార్ చేస్తాము? ఆయన దేవుడు సార్, ఆయన దగ్గరకు వచ్చి.
మేము కరెక్టే. నా మాట ఒక్క మాట వినండి.
గేట్ లో మమ్మల్ని ఆపేస్తారు, మా రూల్స్ ఏంటి?
నేనున్నాను, మాట్లాడుతున్నా.
మేమున్నాము, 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 మేమున్నాము,
మీ ఇద్దరిని తీసుకెళ్లి కూర్చొని మీ ఇద్దరిని తీసుకెళ్లి
మేమున్నాము. మిమ్మల్ని కాదు, వినండి, మిమ్మల్ని
ఆ దారికి రాలేదా?
వినండి, వినండి.
పక్క నుంచి ప్రైవేట్ సెక్యూరిటీ.
వీళ్ళిద్దరు నాకు తెలుసు, ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి.
బాబు గారి దగ్గర తీసుకెళ్ళి
ఏమండి, వినండి.
నా అడ్డం చేయనా? మేము ఫోన్ చేస్తాం.
నా నంబర్ ఉంది, నా నంబర్ ఉంది మీ దగ్గర.
మీ ఇద్దరు.
ఎందుకు ఎత్తను?
అయ్యో, మీ నెంబర్ ఉన్నా సార్, గుడ్ will ఉందండి. జనార్దన్ గారిది ఉంది. మీరు ఫోన్ ఎత్తట్లా.
ఫోన్ ఎత్తమంటే మేము బిజీ అండి, నేను బిజీ.
తీసుకోండి.